అంటే ఒకసారి సమర్పించుకుంటూ నమస్సుమాలు తెలియజేస్తూ మరి వారికి మనందరం కూడా ఈరోజు రామూర్తి వెంకట రామూర్తి గారు అంటే రామూర్తి పంతులు గారు అని అనేది చెప్పారే కానీ అలా ఉంటాడు అనే దానికనే అందుకోసం వాళ్ళకు స్మరించుకున్న దానికి నువ్వు రాసే లాంగ్వేజ్ ఆయన చెప్తే నువ్వు రాసి వస్తున్నావు, లేకపోతే అది అవసరము కావాలి.
నమస్సుమాంజలి. రామ్మూర్తి పంతులు.
ఈ భాష అందరికీ కామన్గా ఉండేదాన్ని ప్రాచుర్యం చేసి చేయాలంటే మరి ఇంకా ఒక భాష ఉంది అంటే ఇప్పుడు జనరల్గా చాలా భాషలు చిన్న చిన్న. ఈరోజు మన తహసీల్దార్ గారి కార్యాలయంలో మన మహనీయులు మరి గిడుగు వెంకటరామమూర్తి గారి యొక్క మరి ఒక తెలుగు భాషను కూడా అందరికీ మరి పరిచయం చేస్తూ లేదా తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను దాని యొక్క గొప్పదనాన్ని మరి తెలియజేస్తూ వారు ఒక యుద్ధంలాగా చేసి ఈరోజు మన యొక్క తెలుగు గౌరవాన్ని, తెలుగు భాషను, దాని ఖ్యాతి ప్రాముఖ్యతను కూడా మరి దేశ విదేశాల్లో కూడా మరి విస్తరింప చేస్తూ మరి వాళ్ళు మన యొక్క తెలుగు భాష యొక్క అర్థాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ చేసిన మరి మహనీయులైన మన గిడుగు వెంకటరామమూర్తి గారికి మరి ఈరోజు మన కార్యాలయంలో వారి యొక్క గొప్పతనాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ ఈరోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.